వాళ్ళని మోకపెట్టింది అమ్మవారు. నువ్వు మాకు వరం ఇచ్చేది ఏమిటి కావాలంటే, నువ్వు మే ఇద్దరం చేసాము, నువ్వు ఒక్కడివే చేసావు కనుక నీ యుద్ధానికి మేమే సంతోషించి మేమే వరం ఇస్తామని వాళ్ళు అన్నారట. వాళ్ళల్లో గర్వాన్ని ప్రవేశపెట్టింది. ఆ గర్వంతో వాళ్ళు సరే ఎప్పుడైతే అన్నారో అయితే నా చేతిలో చచ్చిపోయి ఎట్లా వరం ఇవ్వండి అని అడిగాడు మహావిష్ణువు వాళ్ళని. అయ్యయ్యో అనవసరంగా నెత్తి మీదకి తెచ్చుకున్నాం, ఆయనకి వరం ఇవ్వడం ఎందుకు, మనం ఈ వరం కోరుతాడని అనుకోలేదు, ఆయన చేతిలో ఇప్పుడు చచ్చిపోవాలి. కానీ అప్పటికి సత్యనిష్టలు గలవాళ్ళు కనుక అన్నమాట పాటించి తీరాలి. అంటే వాళ్ళు చివరికి ఇంకో మళ్ళీ షరతు పెట్టారు. అప్పుడు అంతా సముద్రమయంగా మొత్తం అంతా నీటి మయంగానే ఉంది ప్రపంచం అంతా. మరి అలాంటప్పుడు నీరు లేని చోటుల్లో మమ్మల్ని చంపు, దానికి మేము ఇష్టపడతాం, మీ చేతిలో చచ్చిపోతాం అని అన్నారట వాళ్ళు. నిర్జలే ప్రదేశే, నిర్జలమైన ప్రదేశంలో మమ్మల్ని చంపచ్చు అన్నారు. నిర్జలమైన ప్రదేశం ఎక్కడుంటుంది? అప్పుడు మళ్ళీ మహావిష్ణువుకి బుద్ధి మళ్ళీ అమ్మవారే ప్రసాదించింది. నీ తొడలను బాగా విస్తరింపజేసి బాగా పెంచు, అప్పుడు ఆ రాక్షసుల్ని నీవు తొడ మీద కూర్చోబెట్టుకుని వాళ్ళని చంపేయను. ఈయన శరీరాన్ని పెంచారు, వీళ్ళలాగే వాళ్ళు పెరిగారు మొత్తం మీద. అది మహావిష్ణువు యొక్క యోగమాయ చాలా గొప్పది కనుక ఆయన పెద్ద శరీరం పెంచుకుని ఆ శరీరం మీద తొడ మీద వాళ్ళిద్దరినీ కూర్చోబెట్టి సంహరించేశాడు. వాళ్ళ నెత్తిలో ఉండేటువంటి మేధస్సు అంటారు, అంటే గుంజు, బుర్రలో ఉండేటువంటి గుజ్జు, అది ఆ నీటిలో పడింది. దానితో అదంతా మేట వేసేసింది. మనం నీటిలో ఏదైనా కొంత మట్టి వేసామనుకోండి, అదంతా బురదగా కొంత మెత్తపడిపోతుంది కదా. ఆ రకంగా జరిగినదే మేదిని, అంటే ఈ భూమి అలా తయారైంది అని చెప్తారు. అంతకుముందు సముద్రమే ఉండేది. ఆ రాక్షసుల శిరస్సులో ఉండేటువంటి ఆ గుజ్జును అంతటినీ ఇదిలో పడేయడంతో ఇదంతా నీటిలో ఒక ఘనీభూతమైనటువంటి ఒక ద్రవ పదార్థంగా మారింది. అది మేదిని అని. కనుక అది అపవిత్రం, దాని మీద పడిపోయిన నేల మీద పడిపోయిన వస్తువు పూజలకి ఇవి పనికిరావు. మళ్ళీ నీటితోటే శుద్ధి చేయాలి దాన్ని. చేత నేల మీద కాకుండా దాని వస్తువుని ఏదో ఒక ఆసనం మీద వేసుకుని, లేకపోతే దాన్ని జలంతో శుద్ధి చేసి వాటిని అన్నింటినీ చేసుకోవాలి. మన సంప్రదాయాలు అలవాట్లన్నీ ఉన్నాయి. ఈ కథలో ఇప్పుడు మధు కైటభ సంహారిని ఎవరు? మహావిష్ణువా అమ్మవారా అని అంటే డైరెక్ట్ అటాక్ మహావిష్ణువే, కానీ చేయించిందంతా అమ్మవారు. మధుకైటభ రాక్షస సంహారం జరిపించిందంతా అమ్మవారే, కానీ చేసిన వారు ఎవరు అంటే మహావిష్ణువు ద్వారా చేయించారు, మన మహావిష్ణువు చేత చేయించారు. అలాగే గోప్త్రి గోవిందరూపిణి సంహారిణి రుద్రరూప అని మనం లలితా రహస్యంలోనే అక్కడక్కడ చదువుకుంటూ ఉంటాం. సృష్టికర్త్రి బ్రహ్మరూప, సృష్టి చేసే సమయంలో ఆవిడే బ్రహ్మరూపంలో ఉంటుంది. రక్షణ చేసే సమయంలో ఆవిడే విష్ణు రూపంలో ఉంటుంది. సంహార కాలంలో ఆవిడే రుద్రరూపాన్ని ధరిస్తుంది. ఈ మూడు కార్యక్రమాలు వేదాంతాల్లో పరమాత్మకి చెప్పే లక్షణాలు, సృష్టి స్థితి లయం మూడు. తాంత్రిక సిద్ధాంతానికి వేదాంత సిద్ధాంతానికి తేడా ఉంది.
ఏమేమిటి అంటే కార్యక్రమాలు మూడు, సృష్టి స్థితి లయాలు మూడే చెప్తారు కదా. మరి ఇక్కడ పంచకృత్య పరాయణ అని అమ్మవారి దగ్గర తిరోధానము అనుగ్రహము అనేటువంటి రెండింటిని కలిపి పంచకృత్య పరాయణ, 5 రకాల పనులు చేసే నేర్పు గలది అమ్మవారు అని చెప్తారు లలితా రహస్యంలో. ఇందాక అనుకున్న మాటలు సంహారిణి రుద్రరూప, తర్వాత తిరోధానకరి ఈశ్వరి సదాశివ అనుగ్రహద పంచకృత్య పరాయణ అని ఉంది. చేత 5 రకాల పనులు చేస్తూ ఉంటుంది అమ్మవారు. పైగా మాయాశక్తి శక్తి స్వరూపిణి ఆవిడ. వేదాంతులు చెప్పేటువంటి సిద్ధాంతంలో శక్తి పరాధీనం, ఈశ్వరాధీనంగా ఉంటుంది. పరమాత్మ సర్వస్వతంత్రుడు, ఆయనకి లోబడి ఈ శక్తి అంతా ఆయనకి అధీనంగా వైష్ణవీ శక్తి అనే పేరుతోటి పిలువబడుతుంది. ఆ పరమాత్మ యొక్క దివ్యమైన శక్తి అనే పేరుతో చెప్తారు అక్కడ. తాంత్రిక సిద్ధాంతంలో శక్తి స్వతంత్రం, ఆవిడే పరమాత్మ, ఆవిడే శక్తి, శక్తి శక్తి గలది అంతా ఆవిడే, శివశక్తి ఐక్య రూపిణి, వేరే పరమాత్మ అన్నక్కల, ఆవిడే, ఆవిడే శక్తి, ఆవిడే శక్తి గలది కూడా అనే తేడా కూడా ఉంది. ఈవిడ స్వతంత్రురాలు. ఇక్కడ తాంత్రిక సిద్ధాంతంలో దేవీ సిద్ధాంతం వీటిలో చెప్పేటప్పుడు దేవి అమ్మవారు ఎవరికి అదుపులో ఉండాల్సిన పరిస్థితి ఏమీ లేదు, ఎవరి పర్మిషన్ అక్కర్లేదు, ఆవిడ తోచినట్టు చేస్తుంది. ఆవిడే అందరినీ జరిపిస్తుంది, ఆవిడ అందరి చేత అన్ని పనులు చేయిస్తుంది. సర్వశక్తి సంపన్నురాలు అమ్మవారు జగన్మాత అనేటువంటి పేరు కూడా కనిపిస్తుంది. ఇలాంటి చరిత్రలన్నీ చాలా ఉన్నాయి వెనకాల, అవన్నీ రాసుకొచ్చారు విడివిడిగా. పూర్వం ప్రాదుర్భావో మాతు అత పట్టాభిషేచనం భండాసురవధశ్చైవ విస్తరేణ త్వయా ఉదితః వర్ణితం శ్రీపురంచాపి మహావిభవ విస్తరం. అంటే మణిద్వీప వర్ణనం అని మనం ప్రసిద్ధంగా మన వాళ్ళందరూ శ్రీపురం, శ్రీపురం అంటే ఇప్పుడు మహాలక్ష్మి ఆలయం అనేది అనుకుంటూ ఉంటారు ఇక్కడ, అది కాదు, మణిపురం అని పేరు. మణిద్వీపం, మణిద్వీప వర్ణనం అంటే అమ్మవారి యొక్క నివాస భూమి. ఆ మణిద్వీప వర్ణనం 5 అధ్యాయాల్లో దేవి భాగవతం 12వ స్కంధంలో ఉంది. అది పారాయణ చేస్తే ఇంట్లో గృహప్రవేశాలు అవి చేసినప్పుడు ఆ కొత్తగా కట్టిన ఇంట్లో ఆ పారాయణ చేస్తే వాస్తు దోషాలన్నీ పోతాయి అని ఫలశ్రుతి రాశారు దానిలో. అంటే జగన్మాత యొక్క నివాస భూమిని వర్ణించుకుంటే మన ఇంట్లో ఉండేటువంటి ఈతి బాధలన్నీ పోతాయి, ఆపదలన్నీ పోతాయి, మనం అందరం సుఖంగా సంతోషంగా అభివృద్ధితో ఉంటాము అనే ఉద్దేశంతో కూడా మణిద్వీప వర్ణనం అలా చేయడం అలవాటు ఉంది. అలాగే అమ్మవారి యొక్క ప్రాదుర్భావము అంటే అవతారం ఎలా వచ్చింది, ఎలా పుట్టింది, పట్టాభిషేకం ఎలా జరిగింది, భండాసురుణ్ణి ఎలా సంహరించింది, ఇలాంటివన్నీ కథలన్నీ కూడా పూర్వం చరిత్రలో చెప్పారు అనేటువంటి మాట వెనకాల చెప్పారు. ప్రాదుర్భావము అనే మాటకి అర్థం ఏమిటి అనే దగ్గర వేదాంత సిద్ధాంతం ఈయన రాస్తున్నాడు. అది కూడా మనం ఇక్కడ ఈ స్థానంలో వినుకోవాల్సిన మాట. పూర్వము అసద్వా ఇదమగ్ర ఆసీత్ సదేవ సౌమ్యేదమగ్ర ఆసీత్ సదే నాసదాసీన్ నోసదాసీత్ అనే వేదవాక్యాలన్నిటి వల్ల కూడా మొట్టమొదట్లో సృష్టి ప్రాకాలికమైనటువంటిది ఒక్క శుద్ధమైన చైతన్యం మాత్రమే ఉంది, ఇంకేమీ లేదు. అప్పుడు అమ్మవారు ఉందా అంటే ఈ రూపంలో లేదు.
అప్పుడు ఎలాగొచ్చింది అని అంటే ఆ చైతన్య విశేషమైనటువంటి దానిలోంచి కామకళారూపంగా పరిణామం చెందింది. ఆ పరిణామం చెందినటువంటి ఆ మార్పుకే అమ్మవారు అనే పేరుతో చెప్తున్నాము. అమ్మవారి యొక్క ప్రాదుర్భావం ఈ రకంగా వర్ణింపబడింది అని వెనకాల కథ చెప్పారు. అంటే శుద్ధమైన చైతన్యం. ఇంకో మాట గుర్తుపెట్టుకోవాలి, ఈశ్వరుడు అని పిలుస్తూ ఉంటాం మనం. ఈశ్వరుడు అంటే అన్ని పనులు చేయగలిగిన వాడు, ఆయనకు ఒక రూపం ఉంది, ఆయన కార్యక్రమాలు చేస్తాడు, అన్నీ ఉంటాయి. పరమాత్మ శుద్ధ చైతన్యము అంటే నిర్గుణం, నిష్క్రియం, శాంతం, నిరుపప్లవం అన్నీ ఉంటాయి. ఆయనకి ఏముండవు. ఆ శుద్ధమైనటువంటి చైతన్య స్వరూపంలోంచి సగుణ సాకార పరబ్రహ్మమూర్తిగా మళ్ళీ మారే. ఆ మారడంలో అది విష్ణు రూపం అవ్వచ్చు, శివరూపం కావచ్చు, అమ్మవారి రూపం కావచ్చు, గణపతి రూపం కావచ్చు, ఏదైనా అవ్వచ్చు. అన్నిటికీ మూలభూతమైన శుద్ధ చైతన్యం మాత్రం ఒకలాగే ఉంటుంది. శుద్ధ చైతన్యంలో మార్పే ఉండదు, దానికి నామరూపాలు లేవు. ఉపాసకానాం అనుగ్రహార్థం భగవతో రూపకల్పన అని. ఉపాసకుల యొక్క అనుగ్రహం కోసం వాళ్ళ మనస్సు దేని ఎందు రక్తమవుతుందో, అంటే అనురాగం చెందుతుందో, ఏ దేవుడు అంటే మనకి బాగా ఇష్టమవుతుందో ఆ దేవుణ్ణి మనసారా కొలుసుకుంటాం. అంచేత మనం ఆ దేవుడు ఆ రూపాన్ని ధరిస్తాడు. ఎవరు ఏ యథా మాం ప్రపద్యంతే తాం తథైవ భజాం యహం అని. ఎవరు ఏ రూపంలో నన్ను కొలుస్తారో వాళ్ళకి నేను అలాగే ప్రసన్నుడిని అవుతాను. వాళ్ళు రామా అని పిలిస్తే రాముడుగానే ఉంటాను, అంటే krishna అని పిలిస్తే కృష్ణుడుగానే ఉంటాను, అమ్మవారి జగన్మాత అంటే జగన్మాత రూపంలోనే ఉంటాను. శుద్ధ చైతన్యంలో ఈ మార్పులు ఏమీ లేవు, కానీ సాకార రూపంలో వచ్చేసరికి ఈ మార్పులు వస్తాయి అనేది ప్రాదుర్భావము అనే మాటకి ఆ రకంగా అర్థం చెప్పాలి. కామకళారూపంలో మొదట ఆవిర్భావం చెందింది అనే ఒక మాట. ఇక తర్వాత ఆవిడ పురుష రూపమా స్త్రీ రూపమా అనేటువంటి మాట కూడా ఉంది. అది కూడా విచారణ ఏంటంటే అది ఆవిడ మొట్టమొదట్లో పురుష రూపంలోనూ స్త్రీ రూపంలోనూ ఏ రకంగానూ లేదు.